తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని ఏలూరు మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర బీజేపీ నాయకులు అంబికా కృష్ణ బుధవారం దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భక్తులకి ఎక్కడా అసౌకర్యం లేకుండా టీటీడీ ధర్మకర్తల మండలి ప్రత్యేక చర్యలు చేపట్టిందని దానిపై సంతృప్తిని వ్యక్తం చేస్తూ, అలాగే వరాహస్వామి ఆలయం పది గంటలకే మూసివేస్తున్నారని ఆ విషయంలో టీటీడీ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు చర్చించి పదకొండు గంటల దాకా ఆలయాన్ని తెరిచే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
చాలా బాగా దర్శన భాగ్యం జరుగుతోంది, చాలా బాగా కంట్రోలింగ్గా ఉంది, అంతా బాగుంది, చాలా సంతోషం. కానీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చైర్మన్ గారికి, ఈ వరాహస్వామి దేవాలయం వచ్చేటప్పటికల్లా ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకల్లా కట్టేస్తున్నారు. జనరల్గా భక్తులంతా కూడా చాలా ఎక్కువగా ఉంటున్నారు, లక్షల మందిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏమో రాత్రి పన్నెండు గంటల వరకు, ఒక్కోసారి ఒంటి గంట వరకు కూడా తలుపులు తెరిచి దర్శనం చేస్తున్నప్పుడు వరాహస్వామి దేవస్థానం మాత్రం తొమ్మిది గంటలకు కడతాం అనేది కొంచెం చాలామంది భక్తులు నిరాహ నిరాశ పడుతున్నారు, చాలా నిరుత్సాహపడుతున్నారు. కాబట్టి దయించి మీరు ఆగమశాస్త్ర పండితులతో మాట్లాడతారో మరెవరితో మాట్లాడతారో అయితే నాకు మాట్లాడితే తెలియదు, కానీ వాళ్ళందరితో మాట్లాడి కనీసం పదకొండు గంటల వరకన్నా ఆ వరాహస్వామి దేవస్థానం రాత్రిపూట తెరిచి ఉంచితే కొద్దిగా భక్తులకి సౌలభ్యంగా ఉంటుందని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. ఆ ఆ దిశగా ఒకసారి చైర్మన్ గారిని, బోర్డు మెంబర్ని ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నాను. అది జై గోవిందా గోవిందా గోవిందా.